ఎక్స్పోజింగ్ కి దూరంగా ఉంటూ చక్కని హావభావాలతో ఎలాంటి భావోద్వేగాలనైనా పండించే కథానాయిక సాయి పల్లవి. ప్రతిభావంతురాలైన నటిగానే కాదు, అద్భుతమైన డాన్సర్ గాను తన టాలెంట్ ని నిరూపించుకుంది సాయి పల్లవి. ఫిదా చిత్రంతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇస్తూనే తెలుగు సినీ ప్రియులందరినీ ఫిదా చేస్తుంది. వివాదాలకు తావివ్వకుండా సినీ కెరీర్ ని సక్సెస్ఫుల్ గా కొనసాగిస్తున్న సాయి పల్లవి వృత్తిరీత్యా ఒక డాక్టర్. సహజ సిద్ధమైన అభినయ పాటవంతో చక్కని నటిగా ప్రేక్షకాదరణ పొందుతోంది. రీసెంట్ గా ఆమె నటించిన విరాట పర్వం జూన్ పదిహేడో తేదీన రిలీజ్ కానుంది. రానా దగ్గుబాటి, సాయి పల్లవి జంటగా నటించిన ఈ చిత్రం ప్రమోషన్స్ ఊపందుకున్నాయి. ఈ చిత్రం ఓ యథార్థ గాథ ఆధారంగా రూపొందింది. సాయి పల్లవి నటించిన వెన్నెల పాత్రకు రియల్ లైఫ్ లో స్ఫూర్తి సరళ అనే ఒక అమ్మాయి. ఇటీవల సరళ కుటుంబ సభ్యుల్ని సాయి పల్లవి ప్రత్యేకంగా కలుసుకున్నారు. ఆమె రాకతో తమ సరళ దిగివచ్చినంతగా ఎమోషనల్ అయ్యింది ఆ కుటుంబం. సాయి పల్లవికి పట్టుచీర కానుకగా ఇచ్చి తమ అభిమానం చాటుకున్నారు. వారిని చూసి సాయి పల్లవి కూడా భావోద్వేగానికి లోనయ్యారు. మరో సందర్భంలో మీడియాతో మాట్లాడుతూ, విలువలున్న చిత్రాల్లోనే నటిస్తాను, అశ్లీలత లేని పాత్రల్లోనే నటిస్తాను, కానీ రాజీపడను. అలా కాని పక్షంలో సినిమాలకు గుడ్ బై చెప్తాను. నాకు ఇష్టమైన డాక్టర్గా సేవలందిస్తాను అని సెన్సేషనల్ కామెంట్స్ చేసింది సాయి పల్లవి.